తన ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు బీసీలను నిలువునా ముంచాడని మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ విమర్శించారు. 2014 ఎన్నికలలో 142 హామీలను బీసీలకు ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేయలేదని ఆరోపించారు. బీసీలను చంద్రబాబు తన హయాంలో బానిసలుగా చూశారని మంత్రి ధ్వజమెత్తారు. పవన్ను కలుపుకుంటే గుంపగుత్తుగా కాపుల ఓట్లు వచ్చేస్తాయని చంద్రబాబు కుట్ర చేశాడని, అయితే కాపులు విజ్ఞులు ఆలోచించి ఓటేస్తారని అన్నారు. నిన్న మంగళగిరిలో టీడీపీ జనసేన జయహో బీసీ సభలో బీసీ డిక్లరేషన్ ప్రకటించిన అంశాలపై మంత్రి వేణుగోపాలకృష్ణ స్పందించారు. బుధవారం తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ చంద్రబాబు పవన్లపై ధ్వజమెత్తారు. బీసీ డిక్లరేషన్ ప్రకటించే అర్హత టీడీపీ జనసేనకు లేదని మంత్రి వేణు అన్నారు. ప్రతి హామీని అమలు చేసి సీఎం జగన్ బీసీలకు న్యాయం చేశారని చెప్పారు. నిన్న బీసీ డిక్లరేషన్ చూసిన తరువాత బీసీలే టీడీపీ జనసేనను త్రిప్పికొడతారని అన్నారు. బీసీలందరూ చంద్రబాబు పాలనలో దగాపడ్డారని, మోసపోయారని వేణు అన్నారు. సీఎం జగన్ ముఖ్యమంత్రి అయ్యాకే బీసీలకు అన్ని రంగాల్లోనూ ప్రాధాన్యత లభించిందని మంత్రి వేణు చెప్పారు. చంద్రబాబు నాయుడు బీసీలకు ఎన్ని సీట్లు ఇచ్చారని మంత్రి ప్రశ్నించారు. ఎమ్మెల్యే, మంత్రులు, ఎంపీ స్థానాల్లో సీఎం జగన్ బీసీలకు అత్యధిక ప్రాధాన్యం ఇచ్చారని, అయితే చంద్రబాబు నాయుడు బీసీలు కేవలం కులవృత్తి చేసుకోవాలని, జడ్జిలుగా కూడా పనికిరారని అభిప్రాయపడ్డ వ్యక్తన్నారు. వైఎస్ఆర్ ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టిన తర్వాతే బీసీలకు ఉన్నత విద్య అందిందని, ఇదే ఫీజు రీయింబర్స్మెంట్ను చంద్రబాబు ముందుగానే ఎందుకు పెట్టలేకపోయారని మంత్రి వేణు ప్రశ్నించారు.
నిన్న బీసీ డిక్లరేషన్ ఒక కాపీ పేస్ట్, కాపీ పేస్ట్. నిన్న బీసీ డిక్లరేషన్ మరలా ఒకసారి బీసీల్ని దగా చేయటానికి, మోసగించడానికి, వంచడానికి చంద్రబాబు నాయుడు ప్రకటించినటువంటి డిక్లరేషన్. అంటే అసలు ఇచ్చిన ఏ హామీని అమలు చేయని వాడు డిక్లరేషన్ ప్రకటించే నైతిక అర్హత, డిక్లరేషన్ ప్రకటించే నైతిక అర్హత తెలుగుదేశానికి లేదు, తెలుగుదేశానికి లేదు. దానికి ఒత్తాసు పలికే జనసేనకి అంతకన్నా లేదు, అంతకన్నా లేదు. మీ వల్ల అట్రాసిటీస్ గురైనటువంటి బీసీలు, మీ వల్ల అట్రాసిటీస్ గురైనటువంటి ఎస్సీలు, ఆ రోజు ఏదైతే నీ నాయకులు చేసినటువంటి వికృత క్రీడలకి బాధింపబడ్డ బాధితులందరూ కూడా బీసీలే అనేటువంటిది. ఏ జడ్జిలుగా పనికిరానన్నది గుర్తు రాలేదా? తోకలు కత్తిరిస్తానన్నావు, తోలు తీస్తానన్నావు, ఎస్సీలో చేరుస్తానంటావు, నీ ఎన్నికల హామీలన్నీ బూటకమని ప్రజలకు తెలియదని అనుకుంటున్నావా? అందుకే నిన్ను నీ హామీల్ని బయట పెట్టడానికి ఒక నిజం వచ్చింది. అదే జగన్ ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేసి రాజకీయ వ్యవస్థకే ఒక కొత్త భాష్యాన్ని, రాజకీయ నాయకుడంటే అబద్ధమని నాడనుకున్నారు, నిజమని నేడనుకుంటున్నారు.